పెద్ద సంస్థానం, అన్నిటికంటే పెద్ద సంస్థానం తెలంగాణ సంస్థానం, అంటే హైదరాబాద్ సంస్థానం. సెకండ్ జమ్మూ కాశ్మీర్. అందుకని మనం వీళ్ళ గుర్తించుకోవాలి. మరి నైజాం నవాబు తెలంగాణను పరిపాలిస్తూ దేశమంతా స్వాతంత్ర పోరాట ఉద్యమం ఉరువుల దూకుతున్నా ఇక్కడ మాత్రం అనేక ఆంక్షలు, అణిచివేతలు, అరెస్టులు లేదా ఎన్కౌంటర్లు, కాల్పులు అనేక జరిగినటువంటి పెద్ద నష్టం స్వాతంత్ర పోరాటంలో. మరి ఇక్కడ తెలంగాణలో వెట్టి చాకిరి, బానిసత్వం, అయ్యా నీ బాంచన్ కాల్ముక్తానే దురాగతం సాగినటువంటి నేపథ్యంలో, అణిచివేతల నేపథ్యంలో మానభంగాలు లేదా దుమ్మీలు లేకుంటే హత్యలు ఇవన్నీ జరుగుతున్న తరుణంలో దున్నేవాడికి భూమి కావాలా, వెట్టి చాకిరి రద్దు కావాలా, బానిస సంఖ్యలను బద్దలు కొట్టాలా, బానిసత్వం పోవాలనే పోరాటం అంకురార్పణ చేసింది తెలంగాణలో ఆంధ్ర మహాసభ, కార్మిక సంఘ నాయకులు, వామపక్ష భావజాలం ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ లాంటి వాళ్ళంతా పోరాటం చేస్తున్నారు. వేలాది మంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి చరిత్ర భారతదేశం చూస్తే తెలంగాణ సంస్థానంలో జరిగినన్ని మరి చావులు లేదా ఎన్కౌంటర్లు లేదా త్యాగాలు లేకుంటే మరణాలు మరి భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా ఒక చిన్న ప్రాంతంలో హైదరాబాద్ సంస్థానంలో దాదాపు 4500 మంది ప్రాణాలు పోగొట్టుకున్న త్యాగాల చరిత్ర మన తెలంగాణది అనే విషయాన్ని ఇక్కడ మనందరం కూడా అర్థం చేసుకోవాలి. తెలంగాణ అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి.